ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ నలుగురు అయితే మీరు ఊహించలేని సాహసం అయితే చేయబోతున్నారు. ఈ స్ట్రీట్లో అయితే ఒక భయంకరమైన ఇల్లు ఉంది. ఈ ఇంట్లో అయితే ముందు ఒక అవ్వ ఉండేది. కానీ ఆ అవ్వ చనిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఆ అవ్వ ఇంట్లోకి వీళ్ళ బొంగరం అయితే రాత్రి కనపడకుండా పోయిందంట. వీళ్ళైతే స్ట్రీట్ మొత్తం ముతికేశారు. కానీ అది చాలా స్పెషల్ బొంగరం. వీళ్ళైతే దాన్ని ఏడు వందలు పెట్టి చేయించారు. దానికోసం అయితే వీళ్ళు లోపలికి వెళ్ళడానికి అయితే సిద్ధమయ్యారు. అందుకైతే ఇప్పుడు వీళ్ళ అడ్వెంచర్ని అయితే మనం చూసేద్దాం. ఆ బొంగరం అయితే మొహమ్మది. ఇతనైతే చాలా టాలెంటెడ్ పర్సన్.
హలో గైస్, మీరు లైక్ షేర్ చేస్తే మేము ఈ పండు తినిపిస్తాం మీకు.
ఫ్రెండ్స్, నాకైతే చాలా ఎక్సైటింగ్ ఉంది.
ఈ వీడియో అయితే చాలా క్రేజీగా ఉండబోతుంది.
లోపలి పోతున్నాము, దయ్యం కనపడచ్చు ఒక్కొక్కవేళ, ఏమైతుందో తెలియదు, బయటకు రాగలుగుతామో లేమో తెలియదు మాకు. పోతున్నాం, మీరు లైక్ షేర్ చేసుకోండి.
ఈ ఇల్లునైతే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్, భయపడకండి. ఈ ఇంటి బయట అయితే సాధారణంగానే ఉంటుంది. కానీ లోపల పోయిన వాళ్ళు రాత్రి కలలు కంటూ అలాగే చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఒకసారి ఒక అన్న ఏమో పోయిందని లోపలికి వెళ్ళాడు. కానీ అతను పొద్దున వరకు శవం అయితే వెళ్ళాడు. కానీ వీళ్ళు అంత తెలిసినా కూడా అంత సాహసం చేసి వెళ్తున్నారంటే వీళ్ళ సాహసం కోసమైనా ఒక్క సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగైతే పదండి, వీడియో అయితే చాలా క్రేజీగా ఉండబోతుంది. ముందుగా ఎవరు వెళ్తారు?
దేమ్ వస్తే దేమ్ ఎత్తుకొని పోయిందా,
దయ్యం వచ్చిందనుకో దయ్యం చంపేస్తాం గైస్. మీరు ప్లీజ్ లైక్ షేర్ చేసుకోండి, నాకు చాలా ఎక్సైటింగ్.
లేకపోతే
ఓ విజయ్, వీళ్ళలో అయితే విజయ్ చాలా భయస్తుడు.
హాయ్ గైస్, గైస్ చూడండి గైస్, రాత్రి పైన బంగారం జాలి కనపడుతుంది గైస్.
రాత్రి పోయిన బొంగరం జాలిటి ఇక్కడికెలా వచ్చా అయితే వీళ్ళందరూ అయితే షాక్ అవుతున్నారు.
ఏ పీకతే పీకతే
సైకిల్ కానీ తినిపిస్తే గైస్. చూడండి గైస్, అందరి ఇంట్లో అందరి ఇంట్లో మాయమైన వస్తువులు చూడండి గైస్.
గైస్ గైస్ చూడండి గైస్,
వంకీలు
ఈ అవ్వకైతే అందరు వస్తువుల మీద మోహం ఎక్కువ. వేరే వాళ్ళ కుర్చీలను కూడా తెచ్చేసుకుంది. కానీ ఎవరు భయపడి లోపలికి రాలేకపోయారు. మంచం కూడా అలాగే.
జాలి
వీళ్ళల్లో నబీ అయితే ఏం చేసేస్తాడో చూసేద్దాం.
చూడండి గైస్, సామాన్లు అన్ని ఉన్నాయి, ప్లేట్లు బరిస్టులు అన్ని ఈడే ఉన్నాయి చూడండి గైస్.
అందరి వస్తువుల్ని ఎవరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటుందని అందరి నమ్మకం.
ఈరోజు అవ్వ దయ్యం కనపడింది అనుకో, పిశాచిని చంపేద్దాం గైస్. పదండి ఈరోజు
చూడండి గైస్, అన్ని సామాన్లు ఈడే పట్టేసినారు గైస్.
గైస్ కింద దిగుదాం చూడండి గైస్.
హఠాత్తుగా వీళ్ళ కాళ్ళన్నీ కాలుతున్నాయని వీళ్ళైతే అంటుంటారు. తొందరగా బయటకు వచ్చేయండి ఫ్రెండ్స్, అంత రిస్క్ అవసరం లేదు.
కాదు, ఈరోజు మేము బంగారం తీసుకొని పోతాం, ఏడు వందలు పెట్టాం. ఏ గైస్ చూడండి గైస్, అవ్వ బ్రష్ ఉందాడా, బ్రష్.
ఉండండి ఫ్రెండ్స్, నేనైతే మీకు బ్రష్ చూపించడానికి అయితే
చూడండి గైస్, గిన్నెలు ఏడున్నాయి చూడండి గైస్.
రెడ్ కలర్ గైస్. గైస్ నా బంగారం ఏదో లోపల పడినట్టుంది గైస్.
ఇన్ని సామాన్లు.
చూడండి గైస్, ఇన్ని సామాన్లు ఉన్నాయి చూడండి గైస్.
గైస్ గైస్ మీ మీ ధైర్యంగా గైస్ మీ ధైర్యంగా కింద తీసుకోండి గైస్.
చూడండి గైస్, నేను ఎక్కుతున్నాను గైస్, కాలు కాలుతున్నాయి గైస్. అబ్బా కాలు.
లైక్ షేర్ చేసుకోండి గైస్.
ఓ ఆ పెట్టెలో ఏముంది?
చూడండి గైస్, చూడండి గైస్, దయ్యం రాత్రి వచ్చింది, పడి చేసుకొని పోతుంది గైస్.
ఆ పెట్టెలో ఏముందో
చూడండి గైస్.
ఆ డబ్బాలో ఏముందో వీళ్ళైతే ఇప్పుడు చూడబోతున్నారు. ఒకవేళ దాంట్లో చేతబడి వస్తువులు ఉంటే పాపం వీళ్ళు ఏమవుతారు అని నాకు కూడా భయంగానే ఉంది. ఓ, ఆ అవ్వ నిజంగానే ఇక్కడ నివసించిందనడానికి గొప్ప సాక్ష్యం ఇదే. ఆ అవ్వ అయితే యక్షిని కంటే ఏం తక్కువేమి కాదు. ఆ అవ్వ ఫోటో ఏమైనా ఉందేమో అని వీళ్ళైతే ఒకసారి వెతుకుదాం అనుకుంటున్నారు.
పగిలి కొట్టేసినారు గైస్ ఫోటోలు.
గైస్
ఆ అవ్వ ఫోటో అయితే చూపించండి ఫ్రెండ్స్.
పడిపోయింది గైస్.
ఓ షట్, అది అవ్వ కాదు, ఆ అవ్వ కొలిచే దేవత అనుకుంటాను.
దేవత అవ్వ చూడు గైస్, బీట్ గాని తాకింది దయ్యం.
జరగండి గైస్, దీంట్లో ఏముందో చూద్దాం
చూడండి గైస్,
రండి
ఆ అవ్వ ఫోటోని వెతకగలిగితే వీళ్ళకైతే నేను గ్యారంటీగా టెన్ థౌసండ్ రూపీస్ అయితే ఇవ్వాలని.
గైస్, బీట్ బీట్ తాకినారు గైస్. బీట్ బీట్ ఒక బీట్ గాని తాకినట్టు గైస్.
ఓ
అన్ని తిన్నాను సామాను మంచం గాని
షట్, పాపం ఆ అవ్వ.
చూడండి గైస్,
అది ఇక్కడ తీసుకురారా బాబు.
చూడండి గైస్, చూడండి గైస్,
వీళ్ళకైతే చా
హౌస్ హౌస్ దయ్యం ఫోటో ఉంది గైస్.
ఈ అవ్వ కన్ను అయితే మనకైతే దొరికేసింది. అంటే ఈ అవ్వ తన ముఖాన్ని ఎవరికి చూపించకూడదు అనుకుంటాను. ఈ అవ్వ బతికినంత కాలం ఎప్పుడు తలుపేసుకో.
గైస్. గైస్ దీంట్లో ఇంకా ఫోటో ఉంది గైస్, చూద్దాం గైస్.
వీళ్ళకి ఎంత ధైర్యం ఉందో మీకు ఇప్పుడైనా అర్థమైందా? ఈ ఇంట్లోకి పెద్దవాళ్ళు కూడా రాలేకపోయారు, కానీ వీళ్ళైతే వచ్చారు. ఇప్పుడైతే మధ్యాహ్నం అవుతుంది, ప్రతి ఒక్కరు పండుకొని ఉన్నారు. అందుకైతే వీళ్ళకైతే ఇక్కడికి వచ్చారు మిట్ట మధ్యాహ్నం.
చూడండి గైస్, చూడండి గైస్, దయ్యం అమ్మ
ఇది ఓల్డ్, ఇది నైన్టీన్ ట్వంటీ టూకి సంబంధించిన ప్లాస్టర్.
గైస్ పక్కన
ఒకవేళ సాక్షి ఉందనుకో నేను చచ్చిపోతాను గైస్, లేకపోతే బతుకుతాను గైస్.
ఓ షిట్, ఇంత పెద్ద ఇంట్లో ఇంత పెద్ద చెట్లు వచ్చాయంటే
గైస్, ఆ డబ్బాలో గైస్ వాచ్ ఉంది గైస్.
గైస్ చూడండి గైస్, అవ్వ నాకు నుంచి లక్ష్మీ సాక్స్ లక్ష్మీ బాంబులు పేల్చిపోయింది గైస్.
చూడండి గైస్, గైస్
చూడండి గైస్, గైస్ లక్ష్మీ బాంబులు
ఓ షిట్,
గైస్. అవ్వ తట్టలు గైస్. చూడండి గైస్,
ఓ ఆ అవ్వ అరుస్తుంది అనుకుంటాను. వీళ్ళైతే భయపడిపోయారు, అందరు పారిపోయారు. మొహమ్మద్ ఒక్కడు నిలబడ్డాడు. విజయ్ అయితే చాలా భయస్తుడు. విజయ్ పారిపో విజయ్.
బంగారము తీసుకొని పోయింది గైస్. సాక్షి అయితే ఉన్నది.
సాక్షి అయితే బంగారం తీసుకుంటుంది.
ఈ వీడియో పార్ట్ టూ కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్.
ఎవడ్రా?
మేము వచ్చింది.